తాండా గ్రామం 2017 అక్టోబర్ నెలలో శంకుస్థాపన చేసి ఇప్పటి వరకు నిర్మాణం పూర్తి కాక ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. గూడూరు సర్పంచ్ నూనవత్ రమేష్ మాట్లాడుతూ బ్రిడ్జి నిర్మాణ పనులు 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా బ్రిడ్జి నిర్మాణం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందని తెలిపారు. ఇక వర్షాల ప్రభావంతో అక్కడ ఉన్న రోడ్లు కొట్టుకుపోవడంతో ఆ ఊరికి రాకపోకలకు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఆ గ్రామానికి వృద్ధులు, వికలాంగులు, గర్భిణీ స్త్రీలు, నొప్పి వచ్చినా రోగం వచ్చినా వారికి హాస్పిటల్ వెళ్ళడానికి, అంబులెన్స్ రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఆవేదనకు గురవుతున్నారని తెలిపారు. ఇక్కడ గ్రామ ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డ గ్రామం అయినప్పటికీ ఈ గ్రామాన్ని పట్టించుకునే నాదుడే కరువయ్యారని సర్పంచ్ రమేష్ నాయక్ మాట్లాడారు. అధికారులు, ఎమ్మెల్యే, కలెక్టర్ మా ఊరికి వచ్చి చూసి మాకు రోడ్డు నిర్మాణం తక్షణమే చేపట్టాలని కలెక్టర్ని కోబుల్ తాండా గ్రామ ప్రజలు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు మండల పార్టీ అధ్యక్షులు Kathi Swamy, PACL vice chairman Vem Srinivasa Reddy, Gudur మండల 8వ వార్డు శివ, అమెనెధర్, సంపత్ లక్ష్మీనారాయణ, కోబుల్ తాండా గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పైసలు ఎవరు తిన్నారు నిజం.
నిర్లక్ష్యం. వెంటనే మాకు బ్రిడ్జి కావాలి.
నాహన అయిపోవాలి అయ్యా, బాగా గడగడ వణుకుతుంది పానం. మేము అయిపోవాలి. మా అసలు దాటనిస్తలేదు, వర్ర దాటనిస్తలేదు, ఇబ్బంది అవుతుంది మాకు. ఎట్లా కావాలి? ఈ రోడ్ దెబ్బన చేస్తారా, ఏం చేస్తారా? లేకుంటే పైసలు ఎవరు తిన్నారు నిజ కొడుకు నానైపోతాడు.
గూడూరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడి కోబల్తండ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న బ్రిడ్జ్ యొక్క నిర్మాణాన్ని పరిశీలించడానికి రావడం జరిగింది. ఇక్కడ గ్రామస్తుల యొక్క ఆవేదనలు, గ్రామస్తుల యొక్క బాధలను చూసి తెలుసుకున్న తర్వాత ఇక్కడి పరిస్థితులు అన్ని క్షుణ్ణంగా మేము పరిశీలించడం జరిగింది. ఈ బ్రిడ్జి గత 2018 30వ తారీఖు నాడు 8వ నెలలో మంజూరై 2019 30వ తారీఖు 8వ నెలల వరకు కంప్లీట్ చేయవలసిన బ్రిడ్జిని ఈరోజు 2020 10వ నెల వరకు కూడా కంప్లీట్ చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు చూస్తే కోబల్ తండా అనేది ఒక మారుమూల ప్రాంతం. ఈ కోబల్ తండా, మూడు గుడిసె తండా, లైన్ తండా అనే మూడు తండాలు కలిపి ఒక గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళ తండాకి 2 కిలోమీటర్ల దూరం ఉన్న బ్రిడ్జి ఇది. అక్కడ నుండి కూడా వాళ్ళు నడుచుకుంటూ రావాల్సిన పరిస్థితి. అక్కడ నుండి మన గూడూరుకి రావాలంటే 7 కిలోమీటర్ల దూరం రావాల్సిన పరిస్థితి ఉంది వాళ్ళకి. అయినా కూడా ఈరోజు ప్రభుత్వం ఏదో చేస్తున్నాం, ఏదో ఒరగబెడుతున్నాం అని చెప్పి చెప్పుకుంటా పోతూ ఈరోజు ఇంత హీన దీన స్థితిలో ఉన్న తండాని ఇవాటి వరకు కూడా పరిశీలించకపోవడం చాలా బాధాకరమైన విషయం. అలాంటి వ్యక్తి ఎవరైతే అధికారులు ఉన్నారో, అలాంటి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై చర్య తీసుకోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇక్కడ తండావాసుల యొక్క బాధలు చూస్తే మాకు కూడా కన్నీరు వచ్చే పరిస్థితి కనబడతా ఉన్నది. ఇక్కడ ఒక